మహాభారతం ఉద్యోగపర్వం తెలుగులో 37వ ఎపిసోడ్.
ఊచకోచకోస్తుంటే ఆపగల మగధీరుడు ఎవడున్నాడు? ఒక భీష్ముడు, కభీష్ముడు, ఒక ద్రోణుడు, ఒక కర్ణుడే కాదు, 10,000 మంది భీష్మ ద్రోణ కర్ణులున్న అర్జునుని చేతినుండి బ్రతికి బయటపడగలిగినవారు లేరు. నా మాట వినుబావా,
పాండవులతో సంధి చేసుకో.
దురభిమానంతో రక్తపాతాన్ని సృష్టించవద్దు. నీవనుకుంటూ నట్లు నీబలం అంత పెద్దది కాదు. నీవు ఊహిస్తున్నట్లు పాండవులంత చేవచచ్చినవారు కారు. మళ్లీ చెప్పటం మొదలుపెట్టాడు కృష్ణుడు.
దుర్యోధనా,
నీవు పాండవులకు చేసిన అపకారాలను వాళ్ళింకా మరచిపోలేదు.
విషం పెట్టించావు, నీళ్ల నెట్టించావు, లక్కింట తగుల బెట్టించబోయావు, మాయా జూదమాడావు, రాజ్యాన్ని దోచావు, పాండవ సతిని బట్టలుడపికించావు, అరణ్యవాసం చేయించావు.
నీవెంత అన్యాయం చేసినా సహించి నీతో సంధి కోరుకుంటున్నారు వాళ్లు.
బావా, ఈ సమయం మరలారాదు, ఆలోచించు.
గాంధారికి గర్భశోకాన్ని, ధృతరాష్ట్రునికి పున్నామ నరకాన్ని కల్పించకు అంటూ శ్రీకృష్ణుడు దుర్యోధనునికి ఎంతగానో హితవు చెప్పాడు. ఎవరెంత చెప్పినా బూడిదలో పోసిన పన్నీరులాగే అయ్యింది.
పాండవరాయబారి, గోకుల విహారీ,
మాలెక్క ప్రకారం పాండవుల అజ్ఞాతవాసం భంగమైంది. కాని పాండవ పక్షపాతులైన భీష్మ ద్రోణాదులు అధిక మాసాలను లెక్కగట్టి అజ్ఞాత వనవాసాలు పూర్తి అయ్యాయని అంటున్నారు. నీవు చెబుతున్న విధంగా పాండవులు అంతటి వీరులేగనక అయితే ఒక్క ఇంద్రప్రస్థమే కాదు, హస్తినాపురంతో సహా సమస్త భరతఖండాన్ని యుద్ధం చేసి గెలుచుకోమను. క్షత్రియ ధర్మం విడచిపెట్టి నిన్ను దూతగా పంపి ఐదుళ్ళు ఇచ్చినా చాలన్నప్పుడే పాండవుల శక్తి ఏమిటో నాకు తెలిసిపోయింది.
కృష్ణ,
నా తుది నిశ్చయం చెబుతున్నాను విను. 5 ఊళ్ళు కాదు కదా, సూదిమనమోపినంత స్థలం కూడా నేను ఇవ్వదలచుకోలేదు అంటూ తన కృతనిశ్చయాన్ని తెగవేసి చెప్పాడు దుర్యోధనుడు. దుర్యోధన నిశ్చయానికి భీష్మ ద్రోణాదులు తెల్లబోయారు. చివరి ప్రయత్నంగా కురుకుల వృద్ధుడైన భీష్మాచార్యుడు దుర్యోధనుని ఎంతగానో అనునయిస్తూ, నాయనా దుర్యోధనా, కురువంశాభివృద్ధికోసమే జీవితమంతా శ్రమించినవాడ్ని నేను. ఏ వంశాభివృద్ధికోసం అహోరాత్రులు శ్రమించి సేవచేశానో అటువంటి నేను బ్రతికుండగానే నాకళ్ల ముందే నావంశోదధారకులు కత్తులుదుసి కాలుదువుతూ కదనరంగానికి సిద్ధమవటం నాకెంతో బాధగా ఉంది. కాటికి కాలుచాచుకొని ఉన్న నాకు కాసింత మనశ్శాంతిని కల్గించునాయనా. దాయాదుల కలహం సర్వనాశన హేతువు. దయచేసి పాండవులతో సంధి చేసుకో. పాండవుల పక్షాన కృష్ణుడున్నంత వరకు అమరులు దిగివచ్చి యుద్ధం చేసినా పాండవులను గెలువలేరు. అసలు కృష్ణుడంటే ఎవరనుకుంటున్నావు? సాక్షాత్తు ఆ దేవదేవుని అవతారమే శ్రీకృష్ణ స్వరూపం. మునిజనవంద్యుడైన ఆ శ్రీకృష్ణుడే రాయబారిగా వచ్చి నిన్ను సంధికి అర్థిస్తున్నాడంటే ఈ సుసమయం ఇకరాదు. శాంతపరుడవై ఆలోచించు, ఈ వంశనాశనాన్ని నిరోధించు అంటూ దుర్యోధనుడ్ని ఎంతగానో అభ్యర్థించాడు. ద్రోణాచార్యుడు కూడా భీష్ముని అభిప్రాయాన్నే
సమర్థించాడు.
భీష్మ ద్రోణ విదుర ధృతరాష్ట్రులు కృష్ణుని సమర్థించటం చూసి దుర్యోధనుడు ఆలోచనలో పడ్డాడు. పాండవులకున్న శక్తి కృష్ణుడు. కృష్ణుడు లేకుంటే పాండవులు లేరని ఆలోచించాడు. యుద్ధం ముగసేవరకు కృష్ణుడ్ని హస్తినాపుర బందీగా ఉంచితే పాండవుల ఆట కడుతుంది అనుకున్నాడు. దుశ్శాసనాది సోదరులతో కలసి కృష్ణుని బంధించబోయాడు. దుర్యోధనుని దుర్మతానికి మాధవుడు మహోదగ్రుడయ్యాడు.
దుర్యోధనా,
ఎవరనుకుంటున్నావు నన్ను? చూడు నేనెవరినో అంటూ ప్రళయ రూపాన్ని చూపించాడు. భూమి వణికింది, దిక్కులు భీంకరించాయి, ఆకాశమురిమింది, కౌరవ మందిరం కంపించింది. దేవదేవుడైన కృష్ణుని దివ్య తేజస్సును చూడలేక దుర్యోధన దుస్సాస నాదులు మూర్ఛబోయారు.
భీష్మాదులు చేతులు జోడించారు. శాంతించాడు కృష్ణుడు. భీష్మ ద్రోణ కృపాచార్యులారా, ధృతరాష్ట్ర మహారాజా, చూచారుగదా,
మీరెంతగా చెప్పినా నేనెంతగా అభ్యర్థించినా దుర్యోధనుడు యుద్ధానికే మొగ్గుచూపుతున్నాడు. యుద్ధం అనివార్యమని తేలిపోయింది. ఇక నిర్ణయించవలసింది యుద్ధముహూర్తమే. హెరన్వతి నదీ సమీపాన సమంతక పంచక ప్రాంతంలో ఉన్న కురుక్షేత్రంలో యుద్ధం జరుగుతుంది. శరత్కాలగత హేమంత అమావాస్య రోజుననే యుద్ధముహూర్తం. అందరూ సిద్ధంకండి. నేనిక వెళ్ళివస్తాను, సెలవు. అందరివద్ద సెలవు తీసుకుని కృష్ణుడు విదురమందిరానికి వెళ్ళిపోయాడు.
కర్ణజన్మరహస్యం.
కృష్ణుడు విదురమందిరానికొచ్చి కుంతి దేవితో రాయబార విషయాలను వివరించాడు.
అత్తా,
ఒకసారి నీవు కర్ణుడ్ని కలుసుకోవటం మంచిది. మహావీరుడైన కర్ణునివల్ల పాండవులకు అపాయం కలుగకుండా చూడు అంటూ మర్మగర్భంగా చెప్పి సెలవు తీసుకుని సాత్యకితో పాటుగా కర్ణమందిరానికెళ్లాడు.
కర్ణా,
పొలిమేరవరకు సాగనంపి వద్దువుగానిరా అంటూ కర్ణుని తీసుకుని హస్తినాపురపు సరిహద్దులు దాటి ఒకచోట రథం ఆపి కర్ణుడ్ని దూరంగా తీసుకుని వెళ్లాడు కృష్ణుడు.
అంగరాజా,
నీకొక రహస్యం చెప్పాలని ఇంతదూరం నిన్ను తీసుకుని వచ్చాను.
రహస్యమా? ఏమిటది కృష్ణా? కర్ణా, నీవు రాధేయుడవు కాదు, కౌంతేయుడవు.
నిన్ను కన్నతల్లి రాధాదేవి కాదు,
కుంతీదేవి.
సూర్యుని వరప్రసాదం వల్ల దుర్వాసముని మంత్రప్రభావం వల్ల కన్యప్రాయంలో కుంతీదేవికి జన్మించావు అంటూ కర్ణుని జన్మరహస్యాన్ని మొదటినుండి చివరి వరకు వినిపించాడు కృష్ణుడు. వ్యధాభరితుడై విన్నాడు కర్ణుడు.
వాసుదేవా,
కురుపాండవులకు యుద్ధం జరుగబోతున్న ఈ సమయంలో నాకు నాజన్మ రహస్యాన్ని తెలియజేయటంలో నీ మనోగతమేమిటో తెలియటంలేదు.
కర్ణా, నీవు కుంతి పుత్రుడవు.
పాండవులలో నీవే పెద్దవాడివి. నీవేగనుక పాండవులను చేరినట్లయితే ధర్మజాదులు ఎంతగానో ఆనందించి నిన్ను గౌరవిస్తారు. ఈ సువిశాల సమస్త భారతావనికి నిన్నే చక్రవర్తిని చేస్తారు. నీ తమ్ములు ఐదుగురు నీ అడుగులకు మడుగులొత్తుతారు. నీ అండచుచ్చుకునే ఈనాడు దుర్యోధనుడు యుద్ధం యుద్ధం అంటూ మిడిసిపడుతున్నాడు. పాండవపక్షానికి నీవు వచ్చిననాడు యుద్ధం ఆగపోతుంది. వృధా రక్తపాతం తప్పుతుంది.
ఏమంటావు టావు కర్ణా?
కృష్ణ,
ఆశలు చూపించి అనామకుణ్ణి చేస్తావా నన్ను? నాకు రాజ్యసుఖాలమీద మక్కువలేదు. దుర్యోధనుడు పేరుకి మాత్రమే రాజుకాని రాజ్యాంగమంతా నేనే నడిపించాను. ఇంతకాలం అనుభవించిన రాజ్య సుఖాలు చాలు. దుర్యోధనుడు నేను ఇంతకాలం ప్రాణమొక్కటిగా బ్రతికాం. ఆపద సమయంలో మిత్రుడికి ద్రోహం చేసి సోదరమమకారంతో పాండవపక్షం చేరితే లోకం నన్ను చూచి నవ్వుతుంది, మిత్రద్రోహిగా ముద్రవేస్తుంది.
క్షమించు వాసుదేవా, నమ్మక ద్రోహం చేయలేను. దుర్యోధనుడ్ని విడచి రాలేను. నా మనస్సు అంగీకరించదు. ద్రోహకార్యం చేయలేను.
అయితే నీ తమ్ముళ్లతోనే యుద్ధం చేస్తావా? ఈ కురుపాండవయుద్ధం కూడా సోదర యుద్ధమే కదా కృష్ణా.
కర్ణా,
ఇంకొకసారి మరొక్కసారి ఆలోచించు. ఎన్నిసార్లు ఆలోచించినా నా నిర్ణయం మారదు. మిత్రద్రోహం చేసి పాండవపక్షం చేరలేను. తెలియవలసిననాడు నా జన్మరహస్యం నాకు తెలియలేదు. తెలియకూడని సమయంలో తెలుపుతున్నావు. సోదర బాంధవ్యాన్ని చెప్పి నన్ను బలహీనుణ్ణి చేస్తున్నావు.
కృష్ణా,
ఈ రహస్యాన్ని రహస్యంగానే ఉండిపోని. కర్ణుని మిత్రప్రేమకు స్నేహబంధానికి ఆశ్చర్యపోయాడు కృష్ణుడు.
కర్ణా,
స్నేహానికి నీవిస్తున్న విలువకు నేనెంతగానో ఆనందపడుతున్నాను. మిత్రత్వానికి అర్థం నీవు. సూర్యచంద్రులున్నంతకాలం జానపదులు నీ స్నేహబంధాన్ని పాటలుగా పాడుకొందురుగాక. అయితే ఇక మనం కురుక్షేత్రంలోనే కలుసుకుందాం. రాబోయే అమావాస్యనాడే యుద్ధ ప్రారంభం కావాలని దుర్యోధనునితో చెప్పు. నాకోసం పాండవవీరులందరూ ఉపప్లావ్యంలో ఎదురుచూస్తుంటారు. నేనిక వెళ్ళివస్తాను. కృష్ణుడు ఉపప్లావ్యానికి, కర్ణుడు హస్తినకు వెళ్ళిపోయారు. కృష్ణుడు ఉపప్లావ్యానికొచ్చి పాండవవీరులనందరినీ సమావేశపరిచి దుర్యోధన దుర్మతాన్ని, రాయబార విశేషాలని వివరించి చెప్పాడు. యుద్ధ సిద్ధతలు చేయమని ధర్మరాజును హెచ్చరించాడు. అమావాస్యనాడే యుద్ధం ప్రారంభమని చెప్పాడు. అప్పటికి అమావాస్య ఇంకా 7 రోజులే ఉన్నది.
కుంతీకర్ణులు.
కర్ణుడు ఒకనాటి సూర్యోదయాన కర్ణుడు గంగానదిలో స్నానం చేసి సూర్యునికి అరయమిచ్చి వెనుదిరుగుతుండగా అక్కడే నిల్చుని తనవైపే చూస్తూ ఉన్న కుంతీదేవిని చూచాడు. చూస్తూనే పాండురాజ దేవేరికి రాధాపుత్రుని అభివందనం అంటూ కుంతికి చేయెత్తి నమస్కరించాడు. భక్తిపూర్వకంగా కర్ణుడు, వాత్సల్యంగా కుంతి ఒకరినొకరు చూచుకొన్నారు. ఇద్దరి మనస్సులలో క్షణకాలం నిశ్శబ్ద సమరం జరిగింది.
కర్ణా, బాగున్నావా నాయనా?
మీవంటి పెద్దల ఆశీర్వాద బలం వల్ల క్షేమమేనమ్మా.
కర్ణా,
కురుపాండవుల యుద్ధం అనివార్యమని విన్నాను.
అవునమ్మా.
వచ్చే అమావాస్యకే యుద్ధ ప్రారంభం. అయితే అన్నదమ్ములు ఒకరినొకరు చంపుకోవలసిందేనా? దాయాదులు కలహపడటం ఇది క్రొత్త కాదు కదమ్మా.
నాయనా కర్ణా,
ఒకే రక్తం పంచుకొని పుట్టినవారు కూడా దాయాదులేనా?
ఏమిటమ్మా నీవంటున్నది? కుంతీదేవి ఒక్కసారిగా రోదించటం మొదలుపెట్టింది. కర్ణుడు నిర్విణుడైపోయి కుంతిదుఃఖకారణమేమిటో తెలియక కుంతీదేవిని ఊరడించాడు.
అమ్మా!
నీ దుఃఖకారణమేమిటో తెలియగోరుతున్నాను. నేను చేయదగిన సహాయముంటే ఆజ్ఞాపించండి, నెరవేరుస్తాను అన్నాడు కర్ణుడు. కుంతీదేవి కర్ణుడి రెండు చేతులను గుండెలకు దగ్గరగా తీసుకుంటూ,
నాయనా కర్ణా!
నిన్ను ఆజ్ఞాపించగల అదృష్టమెక్కడిది నాకు తండ్రీ? నేను దురదృష్టవంతురాలను, దుర్భాగ్యురాలను.
అమ్మా!
ఆత్మనింద ఆత్మహత్య కంటే దోషం కదా.
కర్ణా!
నీకొక రహస్యాన్ని ఏనాటినుండో చెప్పాలనుకుంటున్నానేగాని చెప్పలేకపోయాను. ఇప్పుడిక చెప్పక తప్పదు. అందుకే నిన్ను ఏకాంతంగా కలుసుకోవాలని ఈ ప్రభాత సమయాన ఇక్కడకొచ్చాను.
నాయనా!
నేను చెబుతున్న ఈ రహస్యాన్ని విన్న తరువాత నన్ను నీవు అసహ్యించుకుంటావో ఆదరిస్తావోనని మనసు కలవరపడుతున్నది.
తండ్రి!
నేను అవివాహితగా దుర్వాసముని వరప్రభావంతో సూర్యదేవుని వల్ల నిన్నుగన్నాను. తెలియని తనంలో మంచిచెడులెరుగని వయస్సులో చేసిన తప్పిది. కన్యగా నిన్ను కన్నందుకు ఎంతగానో ఏడ్చాను. కులపెద్దలకు సమాజానికి భయపడి నిన్ను పెట్టెలో ఉంచి గంగానదిలో వదిలిన పాపిష్టితల్లిని నేను అంటూ కర్ణుని కౌగలించుకుని కన్నీరు మున్నీరుగా ఏడ్చింది కుంతీదేవి. కర్ణుడు అచేతనుడై తన జన్మ వృత్తాంతమంతా విన్నాడు.
నాయనా వసుషేనా! జరిగిందేదో జరిగపోయింది. తప్పుచేశాను, ఒప్పుకుంటున్నాను.
నీవంగీకరిస్తే ధర్మజాదులతో చెప్పి ఒప్పిస్తాను. పాండవులతో కలసిపో. ఒకే రక్తం పంచుకున్న ఒకే అన్నదమ్ములు శత్రువులై కత్తులు దూసుకుంటుంటే సహించలేను తండ్రి. నీ తమ్ముళ్లపై నీవే కత్తి దూస్తావా? ఈ కురుక్షేత్ర యుద్ధానికి నీవు వెళ్ళవద్దు అంటూ కర్ణుని బ్రతిమలాడింది
కుంతీదేవి.
గుండెల నుండి పొంగ కళ్లనుండి జారుతున్న కన్నీటిని ఉత్తరీయంతో తుడుచుకొన్నాడు కర్ణుడు.
అమ్మా!
కాకతాళీయంగానో కర్మఫలితంగానో నాకు జన్మనిచ్చావు. కళ్ళు తెరువకముందే గంగపాలు చేశావు. విధివశంగా దొరికిన నన్ను దేవుడిచ్చిన బిడ్డగా రాధాదేవి పెంచి పెద్దచేసింది.
ఈ లోకానికి నేను రాధేయునిగానే తెలుసు. నేను సూతునిగానే పెరిగాను, సూతునిగానే బ్రతికాను, సూతునిగానే చచ్చిపోతాను. అమ్మా!
నన్ను సుయోధనుడెంతగా అభిమానిస్తాడో నీకు తెలియదమ్మా. తన తమ్ముళ్లకంటే నన్నే ఎక్కువగా ఆదరిస్తుంటాడు. పేరుకి సుయోధనుడే రాజుకాని రాజరికమంతా నామాటమీదనే నడుస్తుంది. అటువంటి దుర్యోధనుడ్ని సమరరంగాన ఒంటరిగా వదిలిరావటం న్యాయమా? ఈ లోకం నన్ను తులువగా తూలనాడదా? నేను దురదృష్టవంతుడనేగాని దుర్మార్గుడను కాదు తల్లీ. ఏ పరిస్థితిలోనూ దుర్యోధనుని విడువటానికి నా మనస్సు
అంగీకరించదు.
నన్ను క్షమించు అంటూ కర్ణుడు కళ్ళు తుడుచుకొన్నాడు.
స్థానువైపోయింది కుంతీదేవి.
కర్ణుడు తనమాటను అంగీకరిస్తాడను కొన్నది. అయినా తన ప్రయత్నాన్ని సాగించింది.
వసుషేనా!
నీకు రక్తం పంచిన తల్లిని నాయనా నేను. ధీనురాలినై నీ ముందు కొంగొడ్డి యాచిస్తున్నానయ్యా.
నాకు పుత్ర భిక్షపెట్టు. కాటికి కాళ్లు చాచుకున్నదానిని నేను.
నాకు పిండం వేసే దిక్కులేకుండా చేస్తావా అంటూ కర్ణుని కాళ్లమీదపడి బావురుమంది కుంతి. కన్నతల్లి కన్నీరు చూచి కరగపోయాడు కర్ణుడు. రక్తమాంసాలను పంచి ఇచ్చిన తల్లి దాదాపు 8 దశాబ్దాల తరువాత ఎదురుపడి కొడుకా అంటూ కన్నీరు పెడుతుంటే మాతృత్వాన్ని గౌరవించే ఏ కొడుకైనా మ్రాన్పడిపోక తప్పదేమో. అలాగే కర్ణుడు కూడా మాతృ ప్రేమకు వసుడై వివసుడైపోయాడు. విలవిలలాడిపోయాడు. అమ్మా! నాకు చనుబాలు ఇచ్చి లాలించకపోయినా, గోరుముద్దలతో పెంచి పోషించకపోయినా, చేయందించి నడిపించకపోయినా నాకు జన్మనిచ్చిన తల్లివన్నమాట నిజమే. కన్నీటితో నీవు కొంగుపట్టి పుత్ర భిక్షయాచిస్తున్నావు. దానమడిగినవారికి ప్రాణాలనైనా తృణప్రాయంగా ఇవ్వగల నియమం నాది. కన్నతల్లివే యాచిస్తున్నావు కాబట్టి నీకొక మాటిస్తున్నాను. అర్జునుడు తప్ప మిగిలిన పాండవులను నా చేతికి దొరికినా చంపను. నీమీద ప్రమాణం చేసి చెబుతున్నాను అంటూ తల్లిచేతిలో చేయివేశాడు కర్ణుడు. అప్పుడు అతని ముఖం సూర్యునిలా ఎర్రెర్రనైపోయింది. కర్ణా! నీ దానగుణం నిరుపమానం. శత్రువులనైనా మన్నించి ప్రాణభిక్ష పెట్టగల నీ ధీరోద్ధాత్తత ఏ పొగడ్తలకు అందనిది. నీకు నీవుగా ఒక వరం ఇచ్చావు. నాకు నేనుగా మరొక వరం కోరుకుంటున్నాను. కోరుకోమంటావా? కోరుకున్న తరువాత కాదనవు కదా.
తరువాత ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మా వీడియో మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మరచిపోకండి. మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. సోషల్ మీడియాలో ఫాలో అవ్వండి. ఆదిపర్వం, సభపర్వం, అరణ్యపర్వం మరియు విరాటపర్వం PDF కింద డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ముందు వీడియోస్ చూడకపోతే కింద లింక్స్ ఉన్నాయి, చూడండి.